Hello everyone, welcome back to Voice of Vini's channel. ఈరోజు నేను టేస్టీ క్రంచీ చక్రాలు అయితే ఎలా చేశానో మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. నేను ఈ చక్రాలని చేయడానికి కొన్ని రొటీన్ ఇంగ్రీడియంట్స్ కాకుండా డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి నేను చేశానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అండ్ చాలా క్రంచీగా కూడా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అది ఎలా చేయాలో చూడడానికంటే ముందుగా మీరు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో హెల్తీ రిలేటెడ్ వీడియోస్, అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి బాగా హెల్ప్ అయ్యేటటువంటి రెసిపీస్ చాలా ఉన్నాయండి. మీరు బ్రేక్ఫాస్ట్లో, లంచ్లో, డిన్నర్లో వెయిట్ లాస్ అవ్వాలనుకున్నప్పుడు ఏం తినొచ్చో, వాటికి మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేసామో, అవి తీసుకోవడం వల్ల మనకి ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో వీటన్నిటి గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. Please watch all those videos. మీకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ నచ్చినట్లయితే, అవి మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే తప్పకుండా వాయిస్ ఆఫ్ వినీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన రెగ్యులర్గా మన వీడియోస్ని వాచ్ చేసి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి హెల్ప్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మన వీడియోస్ని వాళ్ళతో కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే మన రెసిపీలోకి వెళ్ళిపోదామండి. నేను డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ అని చెప్పాను కదా, అవి వచ్చేసి ఇక్కడ నేను మినపప్పు పొట్టు తీసిన మినపగుళ్ళు ఉంటాయి కదండి, ఆ మినపగుళ్ళు 2 గ్లాసులు తీసుకున్నానండి, 2 గిద్దలు. మీరు ఏ మెజర్మెంట్ అయినా తీసుకోవచ్చు, అది మీ చాయిస్. నేను వాటిని తీసుకుని సిమ్లో పెట్టుకొని వేయించుకున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దగ్గరుండి వేయించుకోవాలి. అలాగే పుట్నాల పప్పు తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ వామ్ వేసాను. నేను చక్రాలు ఎప్పుడు చేసినా కూడా పిండి పట్టించిన తర్వాత అందులో వామ్ వేస్తాను. బట్ ఈసారి పిండి పట్టించక ముందే వేసి అందులో గ్రైండ్ చేద్దాంలే అని చెప్పేసి ఇందులో వేసానండి. ఇక్కడ నేను మెజర్మెంట్స్ మీరు చూస్తున్నారు కదా, ఈ గ్లాస్తో 2 గ్లాసులు మినపప్పు తీసుకున్నాను, గుళ్ళు అవి వేయించుకున్నాను. తర్వాత హాఫ్ గ్లాసు పుట్నాల పప్పు తీసుకున్నాను, మరొక హాఫ్ సగ్గుబియ్యం తీసుకున్నాను. సగ్గుబియ్యం కూడా నేను వేయించుకున్నాను, సిమ్లో పెట్టి వేయించుకున్నాను. అలాగే పచ్చిశనగపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను, రైస్ ఒక గ్లాస్ తీసుకున్నాను. వీటన్నిటిని కూడా మనము గ్రైండ్ చేయించడానికి పంపించాలి. అయితే వీటిలో నేను వేయించుకున్నది ఏంటంటే మినపగుళ్ళు, అలాగే సగ్గుబియ్యం, ఈ రెండింటిని వేయించుకున్నాను నేను. మంచిగా మనకి వేగే వరకు ఉంచుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. వాటిని నేను ఇందులో యాడ్ చేసి వాము కూడా మిక్స్ చేసేసి మర దగ్గరికి పంపిస్తాము. మర పట్టించుకుని వచ్చిన తర్వాత నా ప్రాసెస్ ఇలా ఉంటుంది.
పిండిని మంచిగా జల్లించుకొని అందులో మనము ఒక గ్లాస్ వెన్న తీసుకున్నాను నేను. చెక్కలు, చక్రాలు ఏది చేసినా ఇంట్లో మనం తయారు చేసుకున్నటువంటి వెన్న వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా బోలుగా కూడా వస్తాయి, క్రంచీగా కూడా ఉంటాయి మనం చక్కగా తినేటప్పుడు. ఈ మనం తీసుకున్న 5 గ్లాసులు, 2 గ్లాసులు మినపగుళ్ళు, ఒక గ్లాసు పచ్చిశనగపప్పు, మరొక గ్లాసు బియ్యము, ఒక గ్లాసు సగ్గు బియ్యము, అలాగే పుట్నాల పప్పు కలిపి తీసుకున్నాం కదా మనం. ఈ 5 గ్లాసులకి నాకు ఈ పిండి వచ్చిందండి. అందులో మనం వెన్న వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసి బాగా కలుపుకొని ఆ తర్వాత ఇందులో గొడ్డు కారం, సంబార్ కలిపిన కారం వద్దండి, అది వేస్తే టేస్ట్ అస్సలు బాగోదు. మనం గొడ్డు కారం వేసుకోవాలి ఇందులో, లేదా ఆశీర్వాద్ కారం పొడి అమ్ముతారు కదండి, అదైనా కూడా మీరు ఎంత కారం తింటారనేది చూసుకొని టేస్ట్కి తగిన కారం వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అలా ఏం వేయకుండా, సాల్టు కారము అన్నీ. నేను మర పట్టించేటప్పుడు వాము అందులో వేయలేదనుకోండి, ఈ టైంలో ఇట్లా ఈ పొడి పిండిని కలుపుతున్న టైంలో నేను వాము వేసుకుని మిక్స్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి వాటర్ కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒకసారి సాల్టు కారము సరిపోయాయో లేదో చెక్ చేసుకోవాలి. మనము ఈ చెక్కల్లో చక్రాల్లో వెన్నని యూస్ చేసినట్లయితే మనకి బాగా బోల్గా వస్తాయి, టేస్ట్ బాగుంటుంది, క్రంచీగా ఉంటాయి, చాలా టేస్ట్ ఉంటాయి. మీరు కూడా ఒకసారి వెన్న వేసుకొని చూడండి, టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. ఈ విధంగా చేసుకొని కొంచెం కొంచెం పక్కన పెట్టుకోవాలి మనం ఇట్లా. నేను ఫస్ట్ అసలు చక్రాల గిద్దల్లో వేసుకొని కొంచెం అంటే మంచిగా దిగుతున్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి కదా మనం ఫస్ట్. అందులో చక్రాల గిద్దల్లో దిగటం లేదనుకోండి, ఇంకొంచెం వాటర్ పడతాయని మనకు తెలుస్తుంది. సో దానికోసం అని చెప్పేసి నేను పెట్టి ప్రెస్ చేస్తే చూస్తున్నాను. ఓకే, బాగానే మనకి చక్రాల గిద్దెల నుండి కిందకి దిగుతూ ఉన్నాయి. ఇలా చెక్ చేసుకొని తర్వాత ఇక్కడ మనము ప్రిపేర్ చేసుకున్నటువంటి పిండి ముద్ద ఉంది కదండి, దీన్ని ఒక తడి క్లాత్తో ఇలా కవర్ చేసుకోవాలి. ఎందుకంటే పిండి ఆరిపోయే కొద్దీ కొంచెం గట్టి పడుతూ ఉంటాయి అన్నమాట. సో అలా కాకుండా మనము పిండి కలుపుకున్న తర్వాత మనకి ఎంత కావాలో అంత ఉండ పక్కన పెట్టుకొని ఆ ముద్దని చక్రాల గిద్దెలో పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనము ఆ క్లాత్ని అప్పుడప్పుడు కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేస్తా మనం క్లాత్ కవర్ చేసుకోవాలి. ఆ తర్వాత బాగా ఆయిల్ కాగిన తర్వాత చక్రాలను అయితే మనం ఇందులో ఒత్తుకొని ఈ విధంగా ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ ఇట్లా తిప్పుకొని కాలిన తర్వాత తీసేసుకోవచ్చు. మేమైతే ఇది ఫెస్టివల్ అప్పుడు చేసామండి.
కట్టెల పొయ్యి పెట్టి ఆ పొయ్యి మీద చేస్తూ ఉన్నాము. నా పర్సనల్ సజెషన్ ఏంటంటే చక్రాలు, చెక్కలు ఇలాంటివన్నీ గ్యాస్ కన్నా కూడా ఇట్లా కట్టెల పొయ్యి మీద పెడితే టేస్ట్ బాగుంటుంది, మనకి పని కూడా చాలా క్విక్గా అయిపోతుందండి. అలా కాకుండా గ్యాస్ మీద చేస్తూ ఉంటే కాగి కాగి అసలు ఎక్కువ టైం పడుతున్నట్టు అనిపిస్తుంది నాకైతే. సో అందుకే నేను ఫెస్టివల్స్ అప్పుడు కంపల్సరీ ఇట్లా కట్టెల పొయ్యే పెడతాను, పెట్టి చేస్తానన్నమాట. ఈ చక్రాలు టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి, చాలా క్రంచీగా ఉన్నాయి, అస్సలు గట్టిగానే లేవండి ఇవి, బోల్గా కూడా వచ్చినాయి. వీటన్నిటిని అవి ఆరిన తర్వాత ఇలా డబ్బాలోకి వేసుకోవాలి మనము. టేస్ట్ అయితే అసలు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను కొన్నిసార్లు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్తో పాటు నువ్వులు కూడా వేస్తానండి, బట్ ఈసారి వేయలేదు. టేస్టు మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. రొటీన్గా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎందుకంటే నేను ఎప్పుడు ఇలా చేస్తానండి. మీరు హ్యాపీగా చేసుకోవచ్చు, మీకు మంచిగా వస్తాయి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ అలాగే హెల్దీ రెసిపీస్, వెయిట్ లాస్కి బాగా హెల్ప్ అయ్యేటటువంటి రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. Please check out all of them. And మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని, Voice of Vini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. మీకు మన వీడియోస్ నచ్చి హెల్ప్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much for watching. Keep watching Regulo. Bye.